Hello friends, good morning to all. Daily weather update అనేది మన ఛానల్లో మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి వెదర్ అప్డేట్ అనేది ఎప్పటికప్పుడు ఇటు తెలంగాణ రాష్ట్రంలో కానీ అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఎప్పటికప్పుడు వీడియోస్ అనేది మీకు అందించడం అయితే జరుగుతుంది. ఇన్ఫర్మేషన్ అనేది మీకు డైలీ లైవ్ ద్వారా మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అయితేనేమి, ఇటు తెలంగాణ రాష్ట్రం అయితేనేమి, రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వాతావరణ పరిస్థితులు, అదేవిధంగా తుఫాన్ల గురించి కానీ ప్రళయాల గురించి కానీ ఎప్పటికప్పుడు వీడియోస్ అనేది మీకు జెన్యున్ ఇన్ఫర్మేషన్ అనేది లైవ్ ద్వారానైతే ప్రతిరోజు అయితే మీకు అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఈ వివరాలకు వెళ్ళిపోయినట్టయితే మనకి ఇక్కడ ముంచుకొస్తున్న ప్రళయం, ఏపీకి మరో అల్పపీడనం, ఈ జిల్లాలకు భారీ వర్షాలు. మనం చూసుకున్నట్లయితే నిన్నటి రోజున దిత్వా తుఫాన్ అనేది భారీ సంఖ్యలో పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటితో పాటుగా మనకు మరికొన్ని గంటల్లో ముంచుకొస్తున్న ప్రళయం అనేది చెప్పుకోవచ్చు. ఇక్కడ మనము శ్రీలంక తీరాన నైరుతి బంగాళాఖాతం అనేది ఇక్కడ ద్విత్వ తుఫానుగా మారుతుందని చెప్పుకోవచ్చు. ఇది అంతా మనకు శ్రీలంక ప్రాంతము. ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే మొదటగా మనకు ఇక్కడ జాఫ్నా నుండి ప్రాంతానికి స్టార్ట్ అయ్యి ద్వితీయ తుఫాన్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్లో మొదటగా మనం ఇక్కడ పరిశీలించినట్లయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ మనకు నెల్లూరు, అదేవిధంగా తిరుపతి, వేలూరు, అదేవిధంగా మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే కడపలో అతి తక్కువ వర్షపాతం అయితే నెలకొనుంది. అదేవిధంగా ప్రకాశం, సత్యసాయి జిల్లాలకు భారీ వర్ష సూచన అయితే ఉండడం జరిగింది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ గుంటూరు, ఒంగోలు, ఇక్కడ నెల్లూరు, తిరుపతి, వేలూరుకు సంబంధించి కూడా ఈ యొక్క వర్షాలు అనేవి భారీ సంఖ్యలో పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటితో పాటు సత్యసాయి, అదేవిధంగా అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, ఇక్కడ చూసుకున్నట్లయితే అనంతపురంలో కూడా కొంచెం దాదాపు చూసుకుని కొన్ని చిరుజల్లులు పడే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ కర్నూలు దిశగా కూడా వర్షం అనేది చాలా వరకు తక్కువ స్థాయిలో ఉండడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనకు కడపలో కూడా భారీ వర్షాలు అయితే పడతాయని సమాచారం. ఇక శని ఆదివారాలు చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ మనకు కోస్తా రాయలసీమలో మోస్తారు వర్షాలు అయితే పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగానైతే మనకు ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అందించడం జరుగుతుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిన మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ శాటిలైట్ ద్వారా అదేవిధంగా రాడార్ ద్వారా అయితే మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందించడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనం తిరుపతి, నెల్లూరు, కడప, గుంటూరు, ఇక్కడ చూసిన కడప, అనంతపురం, ఇక ఈ ప్రాంతంలో మొత్తం చూసుకున్నట్టయితే వర్షాలు అయితే బీభత్సంగా పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ జాగ్రత్తగా ప్రజలు ఉండాలని కూడా వాతావరణ శాఖ ఏపీ SDMA ద్వారా వెల్లడించడం జరిగింది. వాతావరణ శాఖ అధికారులు తెలిపిన వెంబడే మీకైతే ఇన్ఫర్మేషన్ అనేది ఈ విధంగా అయితే ప్రతిరోజు అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి, అదేవిధంగా వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే శ్రీలంక నుండి మొదలైన వర్షపాతం అనేది మన ఇక్కడ తెలుగు తీర ప్రాంతాలకు రావడం వలన భారీ వర్షాలు అయితే నమోదు కాబోతున్నాయని సమాచారం. ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you. Thank you.